నాయకుల కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వికారాబాద్ శాసనసభ్యులు, తెలంగాణ శాసనసభ అధ్యక్షులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీమతి సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారు పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించిన మిత్రుడు డాక్టర్ రంజిత్ రెడ్డి గారు, అదేవిధంగా వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు, పరిగి శాసనసభ సభ్యులు మిత్రుడు రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు, రంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి గారు, అదేవిధంగా మహేశ్వరం మొన్నటి ఎన్నికల్లో పోటీపడి మాజీ శాసనసభ్యులు, నాకు అత్యంత సన్నిహితులు, సోదరులు కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారు, చేవెళ్ళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భీం భరత్ గారు, అదేవిధంగా రాజేంద్రనగర్ అభ్యర్థి నరేందర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు, శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జగదీష్ గౌడ్ గారు, రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనిత గారు, పెద్దలు మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి గారు, వేదిక మీద కొత్తగా నియామకం అయిన కార్పొరేషన్ చైర్మన్లు జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, జర్రిపేట జైపాల్ గారు, రాజ్యసభ సభ్యుడు మిత్రుడు అనిల్ కుమార్ యాదవ్ గారు అధికారంలోకి వచ్చి నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి మీ ముందు నించున్నాను అంటే దాంట్లో మీ రక్తాన్ని చెమటగా మార్చి క్షేత్రస్థాయిలో పనిచేసి పార్టీని గెలిపించిన ప్రాణ సమానులైన నాయకులు, కార్యకర్తలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయదలుచు. మొన్నటి ఎన్నికల్లో పారిజాత నరసింహారెడ్డి గారు కావచ్చు, చాలామంది టికెట్లు ఆశించి దీప భాస్కర్ కావచ్చు, మిగతా మిత్రులు వసంత్ కావచ్చు, లేకపోతే సుదర్శన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మన శాసనసభ ఎన్నికల్లో పార్టీ తరఫున టికెట్లు ఆశించి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వివిధ శాసనసభ నియోజకవర్గాల అక్కడ ఉండే సమీకరణలు కావచ్చు, అక్కడ స్థానిక పరిస్థితులు కావచ్చు, ఎన్నికల నిర్వహణలో వాళ్ళకున్న శక్తియుక్తులు కావచ్చు, రకరకాల ఆలోచనలతోని నాయకుల ఆలోచనలు తీసుకున్నాం, కార్యకర్తల సూచనలు తీసుకున్నాం, సర్వేల ఫలితాలు తీసుకున్నాం. ఎన్నో రకాలుగా సమీక్షించుకున్న తర్వాత చేవెళ్ళ పార్లమెంట్ శాసనసభ నియోజకవర్గాల పార్లమెంట్లో ఉండే ప్రతి దగ్గర శేర్లింగంపల్లి నుంచి జగదీష్ గౌడ్కి ఇచ్చినాం, రాజేంద్ర నగర్ నుంచి నరేందర్ ముదిరాజ్కి ఇచ్చినాము, చేవెళ్ళ నుంచి భీం భరత్కి ఇచ్చినాం, వికారాబాద్ నుంచి ఆ రోజు అక్కడ ఉన్న పరిస్థితుల్లో చంద్రశేఖర్ గారు ఆశించినా కూడా చంద్రశేఖర్ గారిని అడ్జస్ట్మెంట్లో భాగంగా జహీరాబాద్ పంపించి మనం ప్రసాద్ కుమార్ గారిని నియమించుకున్నాం. తాండూరులో లక్ష్మణ మనోహర్ది చర్చ వచ్చినప్పుడు లక్ష్మణ్ అయితే మొదటి నుంచి మనకు మహేశ్వరంలో ఉన్న పోటీ చేస్తున్న ఇంద్రారెడ్డి గారి కుటుంబంతో ఒక 30 సంవత్సరాలు రాజకీయంగా వారిని ఎదుర్కొంటూ రంగారెడ్డి జిల్లాలో వారికి అడ్డుకట్ట వేయడానికి అన్ని రకాలుగా ఎదురుగా ఉండి ప్రయత్నం చేసిండు, ఒకే పార్టీలో ఉన్నా కూడా ప్రయత్నం చేసిండు. వారితోని ధీటుగా ఢీకొంటాడని చెప్పి పార్టీ ఆలోచన చేసి కేఎల్ఆర్ గారిని మహేశ్వరం పంపించడం జరిగింది, మనోహర్కు తాండూరు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పార్టీ నాయకులు అందరినీ దృష్టిలో పెట్టుకొని, అక్కడ స్థానిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, స్థానికంగా ఆశించినా కూడా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వీళ్ళందరినీ కూడా మనం అడ్జస్ట్ చేసి సామాజిక సమీకరణలతో పాటు స్థానిక పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని ఆనాడు మనము ఎమ్మెల్యే అభ్యర్థులుగా మన పార్టీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మా అందరి సలహాలు, సూచనలు, కార్యకర్తల నుంచి ప్రతి ఒక్కరి ఆలోచనలు తీసుకున్న తర్వాత ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ నిర్ణయాలను తీసుకొని అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. పార్టీ ఆదేశాల మేరకు ఎవరెవరికి ఏ ఏ అవకాశాలు ఇస్తే వాళ్ళు అవకాశాలు తీసుకొని ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. కొన్నిసార్లు లక్ష్మణ్ చెప్పినట్టు ఆలస్యంగా పని మొదలు పెడితే కొన్నిసార్లు ఫలితాలు మనకు చేదు ఫలితాలను కూడా ఇచ్చింది. కొన్నిసార్లు కింద కార్యకర్తలు కసితో నుండి సమయం తక్కువ ఉన్నా కూడా అందరూ కూడగట్టుకొని ఒకేసారిగా అందరూ ఒక దండులాగా ఒక సైన్యంలాగా కదులితే అభ్యర్థులను ఆలస్యంగా ప్రకటించినా కూడా ఫలితాలు వచ్చినాయి. ఓ దగ్గర ముందు ప్రకటించినా మనోళ్ళ సమన్వయ లోపం ఉంటే ఫలితాలు సరైన విధంగా కూడా రాలేకపోయినాయి.
కానీ మొదట్లో ఆశించిన వాళ్ళకు అవకాశం ఇవ్వకపోయినా ప్రభుత్వం వచ్చిన ఎంబడే ఎవరు అడగకుండానే ఇవాళ జర్రిపేట జయపాల్ ఒక వడ్డెర కమ్యూనిటీ, అతన్ని ఈరోజు మనం చైర్మన్గా నియమించుకున్నాం. అతను టికెట్ ఆశించిండు శేర్లింగంపల్లి నుంచి, స్థానికంగా ఉండే పరిస్థితుల్లో ఇవ్వలేకపోయినా ప్రభుత్వం వచ్చినాక జయపాల్ వచ్చి పార్టీని కలవకపోయినా ఆయన ఇంటికి ఆయనను ఒక చైర్మన్గా నియమించి ఇంటికి పంపించారు. జ్ఞానేశ్వర్ వచ్చిండా? జ్ఞానేశ్వర్ టికెట్ ఆశించిండు, రాలేదు. జ్ఞానేశ్వర్ కూడా వచ్చి కలవలేదు, నాకు టికెట్ రాలేదు, మరి నాకు అన్యాయం జరిగింది ఏమన్నా ఇస్తారా? ఇవాళ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా వారిని నియమించారు. చల్లా నరసింహారెడ్డి గారు మహేశ్వరం టికెట్ ఆశించాడు, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రతి కార్యక్రమాన్ని వారు ముందుండి నడిపించారు. వారు అడగకుండానే వారిని ఇవాళ చైర్మన్గా మనము నియామకం చేపట్టడం జరిగింది.